హలో అండి, అందరికీ నమస్తే అండి. కార్తీక మాసం ఏకాదశి కదా ఈరోజు. తులసికోట దగ్గర అందరూ దీపం వెలిగించుంటారు కదా, నేను కూడా వెలిగించానండి. ఏకాదశి కాబట్టి వెంకటేశ్వర స్వామి గానామృతం కూడా చేసుకున్నాను. ఈరోజు శివకేశవులు ఇద్దరిని పూజించుకునే రోజు కదా. ఇదంతా ఒక చిన్ని వీడియో రూపంలో మీ ముందు ఉంచానండి. కార్తీక సోమవారాలు ఏకాదశి రోజు మనం తెల్లవారుజామున లేచి ఈ విధంగా స్నానం ఆచరించి తులసికోట ముందు దీపం వెలిగిస్తాం కదా, అలాగే వెలిగించి నైవేద్యం పెట్టానండి. ఏకాదశి రోజు ఉసిరి దీపం వెలిగిస్తే మంచిదని ఉసిరి దీపం కూడా వెలిగించాను. తర్వాత దేవుడి గదంతా శుభ్రం చేసుకొని గానామృతానికైతే ఈ విధంగా రెడీ చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళాక మాత్రమే ఇవన్నీ మళ్ళీ రెడీ చేసుకున్నానండి. గానామృతానికి కావాల్సినవన్నీ ఒక లైన్లో ఈ విధంగా పెట్టుకున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతానికి చేయవలసిన నైవేద్యాలు పొంగలి, సలివిడి, వడపప్పు, పానకం, ఇంకా వినాయక పూజ చేసుకుంటాం కదండి, వినాయకుడికి ఉండ్రాలు చేసుకోవాలి ఎక్స్ట్రా. లడ్డు కూడా నివేదించాలండి. లడ్డు అయితే చేయలేదు, బయట తెప్పించాను. ఈ విధంగా తులసి దళాలు, పూలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, మా దేవుడి గుడిలో ఇంతకుముందు పటాలు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం చేంజ్ చేశాను చూడండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని, వినాయకుడిని పీట మీద పెట్టి గానామృతం చేసుకుంటాం కదా, అందుకని ఉన్న పటాలని ఇలా అడ్జస్ట్ చేశాను అనమాట. మనం ఏ పూజ చేసుకున్నా నిత్య దీపారాజన మాత్రం రోజులాగా ఎలా చేస్తామో అలాగే చేయాలంటండి. ఇంతకుముందైతే నాకు తెలీదు, గానామృతం చేసుకుంటే పీట మీద మాత్రం అలా దీపారాజన చేసేదాన్ని. కానీ అలా కాకుండా నిత్య దీపారాజనకి నిత్య దీపారాజన చేసేసి గానామృతంకి గానామృతంకి చేయాలంటండి. ఇలా పీట వేసుకొని ఒక రెడ్ బ్లౌజ్ పీస్ వేసుకొని వినాయకుడిని, వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ అమ్మవారిని పీట మీద ఆవాహనం చేసుకొని పూలతో పూజ చేసుకొని ఈ విధంగా మళ్ళీ రెండు దీపాలను వెలిగించుకున్నాను. ఇక్కడ చూడండి, శంకుచక్ర దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. స్వామివారికి అటువైపు ఉండాలి ఇటువైపు ఉండాలని డౌట్తో వెనక వైపుకు ఉంటే స్వామి దీపం స్వామి వైపుకు ఉండదు కదా అని ఆలోచించి కొంచెం సైడ్కి తిప్పుకున్నాను. కామాక్షి దీపం కానీ ఇలా శంకుచక్ర దీపం కానీ ఏ డైరెక్షన్లో పెట్టాలో మీకు ఏమైనా తెలుసుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. ఇకైతే వెంకటేశ్వర స్వామి గానామృతం స్టార్ట్ చేద్దామని బుక్ ఓపెన్ చేశానండి. ఈ బుక్లో గానామృతం ఎలా చేయాలి, ఎలా పూజ చేసుకోవాలన్నది డీటెయిల్గా రాసి ఉంటుంది. ముందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మేలుకొలుపుతో స్టార్ట్ చేయాలి. తర్వాత వినాయకుడికి పూజ చేసుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, అలాగే లక్ష్మీదేవి అష్టోత్తరం చేసుకోవాలండి. నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాన్ని తులసి దళాలతో, చామంతి పూలతో చేసుకున్నాను. వెంకటేశ్వర అష్టోత్తరం కంప్లీట్ అయ్యాక శ్రీ లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరంతో పూజ చేసుకోవాలండి. అష్టోత్తరంలో ఒక్కో నామం చదువుకుంటూ ఇలా విరజాజులతో పూజ చేసుకున్నాను. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. అమ్మవారిది అయ్యవారిది అష్టోత్తరాలు కంప్లీట్ అయ్యాక వినాయకుడికి, వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి తాంబూలం పెట్టుకొని వినాయకుడి వరకు నైవేద్యాలు అయితే పెట్టేసుకోవాలండి. ఉండ్రాళ్ళు, పానకం, వడపప్పు, సలివిడి, చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకున్నాక ఒక కొబ్బరికాయ కొట్టుకోవాలి, హారతి చేయాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గానామృతాన్ని స్టార్ట్ చేసుకున్నామండి.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలుగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమొందు కదా.
గానామృతం పాడుకుంటూ స్వామివారు శిలారూపం చెందారు అన్నప్పుడు ఇలా లడ్డు నివేదన చేసుకొని కొబ్బరికాయ కట్టుకొని మళ్ళీ హారతి ఇచ్చుకోవాలండి. ఇద్దరి సతులకు సర్ది చెప్పలేక శ్రీనివాసుడు చిద్విలాసంతో వెనుకకు అడుగులు వేశాడంట. మొదటి పాదం పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించిందంటండి. రెండో పాదం పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించిందంట. మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే, నాలుగవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టిందంటండి. ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచెను. ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసిందంట. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందా నేను. సప్తశైలములు ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా, శిలారూపమే దాల్చెనుగా. ఇలా స్వామివారు ఇద్దరు భార్యలకి సర్ది చెప్పలేక వెనక్కి అడుగులు వేసుకుంటూ ఏడు కొండలు ఎక్కేశాడంటండి. ఏడు కొండలెక్కి శిలారూపం పొందాడు కాబట్టి లడ్డు నివేదన చేసి హారతి ఇచ్చేటప్పుడు ఏడు కర్పూరం బిళ్ళలతో హారతి అయితే ఇచ్చుకున్నానండి. తర్వాత మొత్తం గానామృతం కంప్లీట్ అయ్యాక మిగతా అన్ని నైవేద్యాలు పెట్టుకొని మళ్ళీ ఇంకో కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చేయాలి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర గానామృతాన్ని పదుగురు కలిసి గానం చేసిన, ఊరువాడ ఆలకించిన, చూసిన వారిదే పుణ్యమంట, పాడిన వారి జన్మ ధన్యమంట. శనివారం నాడు గానం చేశామనుకోండి శనిదోషములు తొలగుతాయంట. మూడు వారములు గానము చేసిన ముద్దు బిడ్డలు కలుగుతారు. ఐదు వారాలు గానము చేసిన సిరి సంపదలు ఇస్తాడు. ఏడు వారాలు గానము చేసిన కోరిన కోరికలు గోవిందుడు తీర్చాను. చలివిడి వడపప్పు బాగుగా చేసి పానకంబులే కలపాలి. బియ్యముతో పాయసం వండి లడ్డు నివేదన చేయాలి. ఇంతేనండి, గానామృతాన్ని ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఏడు వారాలు చేస్తే మన కోరికిన కోరికలన్నీ స్వామివారు నెరవేరుస్తాడంట. మీకు వీలైనప్పుడు తప్పకుండా గానామృతాన్ని చేసుకోండి. మీకు చిన్న విషయం చెప్పదలుచుకున్నానండి. మనం ఏ పూజ చేసుకున్నా ప్రశాంతత అనేది ముఖ్యమండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.